Hi friends, welcome back to our channel. ఇవిగోండి, ఇవి చూస్తున్నారు కదా, ఇవైతే టమోటాలు. ఇవి నేను పండించిన టమోటాలు. మా ఇంట్లోనే పక్కకి ప్లేస్ ఉంటే టమోటా చెట్లు అయితే వేసాను. అవైతే చాలా టమోటాలు అయితే వచ్చాయి. చాలా హార్వెస్ట్ చేసామండి. కర్రీస్లో కూడా వాడాను. ఇవి ఎక్కువగా వచ్చాయి. ఒక త్రీ ఫోర్ కేజీస్ వస్తే నేను పచ్చడి ప్రిపేర్ చేయడానికి అయితే పెట్టుకున్నాను. వీటితో అయితే నేను tomata nilava pachadi అయితే పడుతున్నానండి. ఈ వీడియోలో ఏంటంటే ఈ వేసవిలో మనం చాలా ఈజీగా స్టోర్ చేసుకునేవి కొన్ని అయితే ఉంటాయి కదా, అవైతే మీకు చూపిస్తున్నాను. నేనైతే ఈ వేసవిలో ఇలా అయితే చేసుకుంటాను. ఈ వేసవిలోనే కదండి ఎండలు బాగా వచ్చేవి. ఈ వేసవిలో ఈ విధంగా చేసుకుంటే మనకి స్టోర్ చేసుకోవడానికి సింపుల్గా స్టోర్ చేసుకోవచ్చు. ఇవిగోండి, ఇవైతే కురిడీలు. మేము నూనె పట్టించుకోవడానికి అయితే కొబ్బరికాయలు అయితే కొట్టాము. వాటిలో కురిడీలు వస్తే అవి కొన్ని తీసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇది దేనికంటే కర్రీస్లో వాడుకోవడానికి మనకి సంవత్సరం మొత్తం ఒక వన్ ఇయర్ మొత్తం నిల్వ ఉండేలాగా ఉంటాయి. ఇవి దొండకాయ ఫ్రై, గోకరకాయ ఫ్రై ఇలాంటివి చేస్తుంటాం కదండి, వాటిలో లాస్ట్లో వేసుకుంటే పౌడర్ చేసుకుని వేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. దానికోసమైతే నేను వాడతాను ఇవి. అందుకని నేను సంవత్సరం మొత్తం అయితే ఇవి స్టోర్ ఉంటాయి. అంటే తక్కువే తీసుకున్నాను, ఎక్కువ ఉంటే నిల్వ కూడా ఉంటాయి. ఇంకా ఈ కురిడీలు అయితే మనం కర్రీల్లోకి ఈ విధంగా స్టోర్ చేసి అయితే పెట్టుకోవచ్చండి. బయట కూడా దొరుకుతాయి, బట్ మనం ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది, నీట్గా చేసుకుంటాం కదా. నేనైతే నీట్గా ఒకసారి వాష్ చేసి ఇవి ఎండలో పెట్టుకున్నాను. అదేవిధంగా ఇదిగోండి, ఇవైతే కొబ్బరికాయలు. ఇవి నూనెలో కానీ నూనె చేసుకోవడానికని పట్టించుకోవడానికని మేము కొట్టామన్నమాట. ఇవి నూనె పట్టించుకోవాలి. ఇంకా టమోటాలు అయితే చూపించాను కదా మీకు, మా చెట్లకి వచ్చిన టమోటాలని. అవి అయితే పచ్చడి చేయడానికి ఇలా త్రీ డేస్ అయితే అవి ఉప్పులో వేసి ఉంచేసాము. ఉప్పులో వేసి త్రీ డేస్ తర్వాత ఇవైతే ఎండలో పెట్టుకోవాలి. ఈ విధంగా వాటిలో సాల్ట్, అదే సాల్ట్ వేస్తాం కదండి, అది వాటర్ అనేది బాగా వచ్చేస్తుంది టమాటాలో ఉన్న వాటర్. ఆ వాటరు ప్లస్ ఇది టమాటాలు, టమాటా ముక్కలు ఎండలో అయితే పెట్టుకోవాలి. ఇవి బాగా దగ్గరగా వచ్చే వరకు అయితే, ఈ వాటర్ మొత్తం దగ్గరగా వచ్చే వరకు అయితే పెట్టుకోవాలి. ఒక త్రీ డేస్. ఇప్పుడు మనకి వచ్చే ఎండల్లో ఒక త్రీ డేస్ పెడితే సరిపోతుంది. ఇవి బాగా చిక్కగా అయితే అయిపోతుంది. ఇది మనం ఇంట్లో కాయించుకున్న టమాటాలు కదండి, నాటుకాయలు. ఇవైతే చాలా పుల్లగా ఉంటాయి. బయట కొన్న కాయల కంటే కూడా నాటుకాయలు మనం ఓన్గా పండించుకున్న కాయలు అయితే చాలా బాగుంటుంది పచ్చడికి. ఈ విధంగా అయితే ఈ వేసవిలో అయితే నేను ఇలాంటి చిన్న చిన్నవి అయితే చేస్తుంటానండి. ఇంకా వడియాలు కూడా పట్టాలి, అవి కూడా చేస్తాను. గుమ్మడికాయ వడియాలు, పిండి వడియాలు ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి ఈ వేసవిలోనే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.